రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో నడుస్తున్న వైసీపీ పాలనలో దౌర్జన్యాలు పెరిగిపోయాయని, వైసీపీ ధనబలంతో విర్రవీగుతుందని మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం విమర్శించారు. ఆయన కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ sullurpeta నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తరుణంలో ఆమెతో కలిసి sullurpeta పట్టణంలోని కసారెడ్డి పాలెం నుండి ప్రచారాన్ని ప్రారంభించారు. పట్టణ టిడిపి అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ప్రచారంలో భాగంగా ముందుగా ఆలయంలో పూజలు చేసి ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందించి జగన్ పాలనలో జరుగుతున్న మోసాల గురించి, చంద్రబాబు వస్తే కలిగే లాభాల గురించి ప్రజలకు తెలియజేస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో టిడిపి నేతలు అలవల శ్రీనివాసులు, ఏజీ కిషోర్, నూలేటి రమణయ్య, మునిరాజా, మేడా సాయి, శ్రీధర్, కాటయ్య తదితరులు పాల్గొన్నారు.
sullurpeta మున్సిపాలిటీ పరిధిలోని కసారెడ్డిపాలెం అనే వార్డులో ఈరోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన అభ్యర్థి మరియు పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి మోడీ గారు బలపరిచిన అభ్యర్థి మన డాక్టర్ నెలవల విజయశ్రీ గారు ఈరోజు మొట్టమొదటిసారిగా కసారెడ్డిపాలెంలో ప్రచారం స్టార్ట్ చేశారు. ఈ కసారెడ్డిపాలెంలో ఉన్న ఓటర్సు ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా మెజార్టీ వచ్చింది. అంత జగన్ గాలి వీచినా కూడా ఇక్కడ ఈ వార్డు మెజార్టీ వచ్చింది. ఎనభై రెండు నుంచి కూడా ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ సీనియర్ నాయకులు మోహన్ గారు, అదేవిధంగా శ్రీధర్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేరు పేరున కోదండరామరెడ్డి కోదండ రామయ్య గారు వాళ్ళకి పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉండే ఇప్పుడు జరిగే అరాచకమైన పాలన మీద వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు అయితే, పవన్ కళ్యాణ్ అయితేమి, మోడీ గారు అయితేనేమి అందరూ కూడా రాష్ట్రం బాగుపడాలా, రాష్ట్రం ఇంకా ఇంకొక పదేళ్లు కూడా ఈయన పరిపాలనలో నాశనం అయిపోయింది. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేసి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయాలా. దేనికోసం అంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుపడాలన్నా, మన ప్రజలందరూ బాగుండాలన్నా ఈ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి.
ఈ ఎన్నికల్లో కూడా నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీని అత్యధిక మెజార్టీతో ఈ వార్డులు గెలిపించేదానికి నాయకులంతా సిద్ధంగా ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ప్రజా బలం ఉంది, ప్రజాస్వామ్యం మీద పూర్తి విశ్వాసం ఉంది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి ధనబలంతో విర్రవేగుతూ ఉండరు, దౌర్జన్యం చేయొచ్చు అని చెప్పని విర్రవేగుతూ ఉండరు, దుర్మార్గం చేయొచ్చు అని విర్రవేగుతూ ఉండరు. మరి వాళ్ళందరూ కూడా గతంలో మనం ఈ ఐదు సంవత్సరాలను చూస్తున్నాం, ఎంతో మంది బీసీ నాయకుల్ని దుర్మార్గంగా అరెస్ట్ చేసి మరి జైలుకు పంపించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి.
ఇది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఏమేమి కార్యక్రమాలు చేస్తే దీంట్లో ఉన్నాయమ్మా. మీకు బస్సు ఉచితం, మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తారు, పిల్లకాయలు చదివించుకుంటే పదహైదు వేలు ఇస్తారు, ఆడబిడ్డ నుంచి పదహైదు వందలు ఒక్కొక్కరికి. ఒకరు చదవండి, చదువు.